కారణజన్ముడు ఆయన చేయగలిగినది. అయితే ఆయన తాలూకా సమితిలు ఈ విధంగా ఉండే అటువంటి ఆ చెత్తనంతా తీసి పడేసి, ఈ కర్ణం వ్యవస్థను తీసి పడేసి ఆయన మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను తీసుకొచ్చిండు. అందుకనే ఆయనను పంచాయతీరాజ్ వ్యవస్థ పితామహుడు అంటారు అన్న ఎన్టీఆర్ గారిని. గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి ఈ విధంగా తీసుకొచ్చిండు ఆయన. ఆ విధంగా తీసుకురావడం వల్ల ఏమైందంటే పవర్ అందరికీ అవైలబిలిటీలోకి వచ్చింది. ఇప్పుడు అందరు ఎమ్మెల్యే కాలేరు కదా. ఇప్పుడు స్థానిక సంస్థల్లో గ్రామ స్థాయిలో కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఎవడో ఒకడు సర్పంచ్ అవుతాడు, లేకపోతే ఎంపీటీసీ అవుతాడు, వార్డు మెంబరు, ఈ విధంగా వచ్చింది. అది ఈయన నుంచి స్టార్ట్ అయింది. అది మన దగ్గర మొట్టమొదట ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో జరిగినాయి ఎలక్షన్స్ స్థానిక సంస్థలలో. ఆల్ ఓవర్ ఇండియాలో మాత్రం నైన్టీన్ నైంటీ ఫైవ్ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ చట్టం అనేది all over India all over ఇండియాలో తీసుకురావడం జరిగింది. ప్రారంభించిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన ఏకైక ముఖ్యమంత్రి కూడా శ్రీ ఎన్టీఆర్ గారే. సరే, ఇది ఎన్టీఆర్ గారిని సెంటర్ చేస్తూ ఆయన ఫోకస్ చేసి మాట్లాడే కాన్సెప్ట్ కాదు. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎంతోమంది కృషి చేసి ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్, గ్రామస్థాయి ఎలక్షన్స్, లేకపోతే ఓటు హక్కు, లేకపోతే అందరికీ సమాన ప్రాతినిధ్యము రాజకీయాల్లో, స్త్రీలకు కూడా దీనిలో రిజర్వేషన్స్ రావడము, దీని వెనుక ఎంతోమంది ఎంతో స్ట్రగుల్ చేస్తే వచ్చింది ఈ ఓటు అనే పవర్. ఈ ఓటు అనే పవర్ మనకు వచ్చినప్పుడు దాన్ని ఎంత తెలివిగా, ఎంత వివేకంతో, ఎంత బుద్ధి కుశలతతోటి, ఎంత ఆలోచనతోటి మనం దాన్ని ఉపయోగించాలి అనేది ఆలోచించుకోవాలి మనం. సహజమే భారతదేశంలో విభిన్న రకాల సంస్కృతులు, భాషలు, పద్ధతులు, ఆచార వ్యవహారాలు, అదేవిధంగా సాంప్రదాయాలు ఇవన్నీ ఉంటాయి. రకరకాల తెగలు ఉంటాయి ఇక్కడ. కానీ అంతా మనము నాగరిక సమాజంలోకి వచ్చినాం. ఇక్కడ మన పైన కేవలం వాటి ప్రభావమే చూపించొద్దు. నా కులము, నా మతము, నా జాతి, నా వర్గము అనేది పనిచేస్తే సరిపోదు. As a being a educated పర్సన్గా, నైతిక బాధ్యత కలిగినటువంటి ఒక వ్యక్తిగా మనం ఆలోచించాల్సింది ఏంటి? అయినా సరే రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ప్యాషన్ తోటి, లేకపోతే ఏదో వాళ్ళకున్న ఇంట్రెస్ట్ తోటి, ఇది ఫ్యాషన్ కాదు ప్యాషన్ నేను అనేది తపన, ఆ ఇంట్రెస్ట్ తోటి పాలిటిక్స్లోకి వస్తారు. వాడు కాన్ కంటెస్ట్ చేయొచ్చు. ఇన్ డెమోక్రసీ కంట్రీలో అందరికి అవకాశం ఉంది. అయితే మనం ఎవరిని ఎంచుకోవాలి అనేది యాజ్ ఏ రెస్పాన్సిబుల్ ఓటర్గా జవాబుదారీతనంతో ఆలోచించాలి మనం. వాళ్ళు ఇచ్చే డబ్బులు, లేకపోతే మందు, లేదంటే తినిపించే తిండి మనకు ఎల్లకాలం ఉండదు. వాడు ఇచ్చే డబ్బులు కానీ అదంతా మనకు కావాల్సింది డెవలప్మెంట్.